బటన్ బ్యాటరీస్ అంటే సిలిండర్ షేప్లో సన్నగా కాయిన్గా కాయిన్ ఒక కాయిన్ లాగా ఉంటాయి. అవి రౌండ్గా ఉంటాయి. సో బటన్ బ్యాటరీస్ అనేవి మనకి ప్రస్తుతానికి ఆల్మోస్ట్ ప్రతి దాంట్లోనూ వస్తున్నాయి. లైక్ వాచెస్, చిన్నపిల్లలు ఆడుకునే టాయ్స్లో, గ్రీటింగ్ కార్డ్స్లో, నెక్స్ట్ వచ్చేసరికి ఆ స్కేల్స్, వేయింగ్ స్కేల్స్ కానీ, డిజిటల్ థర్మోమీటర్స్ కానీ, what not, చాలా వస్తువుల్లో స్మాల్ సైజ్ నుంచి around twenty four mm size వరకు మనకి బటన్ బ్యాటరీస్ అందుబాటులో, are thirty two mm size వరకు కూడా బటన్ బ్యాటరీస్ అనేవి అందుబాటులో ఉంటున్నాయి. ఈ బ్యాటరీస్ అనేవి చాలా స్మూత్ గా స్టీల్ తో చేయబడి ఉంటాయి. చాలా సందర్భాల్లో చిన్న బ్యాటరీ మింగిన పిల్లలు మింగాము అన్న విషయం చెప్పరు, అది చాలా చిన్నదైతే. ఇన్ కేస్ అది పెద్దదైతే మింగుతున్నప్పుడు ఇక్కడ ఇరుక్కోవడం వల్ల వాళ్ళకి దగ్గు వస్తూ ఉంటది, నొప్పి కంప్లైంట్ చేస్తారు ఒక గంట లోపు ఆ టైం నుంచి. అక్కడ దానికి దానివల్ల వచ్చే రియాక్షన్స్ వల్ల నొప్పి అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. లేదు మింగిన వెంటనే ఇందాక నేను చెప్పినట్టు దగ్గుతో పాటు కొంతమందిలో చోకింగ్ వస్తుందన్నమాట. అది అంటే ఫుడ్ వెళ్ళే పైప్ ద్వారా కాకుండా సపోజ్ ఈ మనం బ్రీతింగ్ తీసుకునే విండ్ పైప్ కి పైన ఆగి ఉంటే కనుక వాళ్ళకి చోకింగ్ లాగా వస్తుంది. సో అప్పుడు వాళ్ళు కంప్లైంట్ చేయగలుగుతారు. బాగా చిన్న బ్యాటరీస్ అయితే కనుక కంప్లైంట్ చేయరు పిల్లలు. సో పెద్దవాళ్లే గమనించుకుంటా ఉండాలి, ఇంట్లో బ్యాటరీస్ ఉన్నాయా, అందుబా పిల్లలకు అందుబాటులో లేకుండా ఉంచాలి. వాడని బ్యాటరీస్ ఏమన్నా ఉంటే తీసి జిప్లాక్ బ్యాగ్స్ లో పెట్టుకుని ఒక పక్కన పెట్టేసుకోవడం. అయిపోతే బ్యాటరీ పని చేయకపోతే ఇంకా అంతే, బ్యాటరీ లైఫ్ అయిపోయింది అంటే కనుక వాటిని డిస్కార్డ్ చేయటం చేయాలి. చాలా మంది బ్యాటరీ మింగారు అన్నప్పుడు ఏదో ఒకట్లే ఒక మామూలుగా వేరే ఏమన్నా మింగితే అది మోషన్ లో వచ్చేస్తుంది అన్న విధంగా కొంచెం నెగ్లిజెన్స్ అనేది ఉంటది కొంతమందిలో. కానీ చాలా వరకు దాని వల్ల అంటే లైఫ్ టైం అయిపోయింది కదా ఏం కాదులే అనేసి అని అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కొంతమంది ఎట్లా అంటే ఇట్లా బ్యాటరీ మింగారు ఏమన్నా అవుతుందా అన్న భయంతో వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చే వాళ్ళు ఉన్నారు. సో మనకి బటన్ బ్యాటరీ వల్ల జరిగే ప్రమాదం తెలిస్తే, బ్యాటరీ వల్ల కలిగే కాంప్లికేషన్స్, లోపల జరిగే రియాక్షన్స్ తెలిస్తే మనం వెంటనే దాని గురించి అప్రమత్తం అవ్వాలి, వెంటనే అడ్రస్ చేయాలి, దానికోసం మనం వెంటనే తీయటానికి హాస్పిటల్కి గబుక్కున వెళ్ళాలి అన్న విషయం చాలా మంది పేరెంట్స్ కి ఈ సందర్భంలో ఈ వీడియో ద్వారా తెలవాలి అని కోరుకుంటున్నాను.
సో ఫస్ట్ థింగ్ వచ్చేసరికి బ్యాటరీ లోపలికి వెళ్ళింది. లోపలికి వెళితే ఎలక్ ఎలక్ట్రిసిటీ అంటే పవర్ ప్రొడక్షన్ తయారవుతుంది, కరెంట్ తయారవుతుంది. కరెంట్ తయారైంది సలైవాతో, అంటే ఇక్కడ ఉన్నదంతా మనదంతా సలైవా మ్యూకస్ తోనే నిండి ఉంటూ ఉంటుంది. సలైవా తోటి టచ్ అవటం వల్ల కొన్ని ప్రమాదకరమైన ప్రోడక్ట్స్ అంటే వాటిలాగా తయారవుతుంది లోపల కెమికల్ రియాక్షన్ వల్ల. సో అవి ఎంత ప్రమాదం అంటే మనం క్లీనింగ్ చేసుకోవటానికి వాడే ప్రోడక్ట్స్ అంతా డ్యామేజ్ క్రియేట్ చేసే ఉంటాయి, అంత పవర్ఫుల్ గా ఉంటుంది అనమాట అది. సో దాని వల్ల లోపల సపోజ్ ఇక్కడ ఇరుక్కుంటే ఎక్కడైతే నేరోగా ఉన్న చోట అది ఆగుతుందో దాని రియాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవ్వటం వల్ల అప్పటి నుంచే ప్రమాదం అన్నది స్టార్ట్ అయినట్టే. అది ఫస్ట్ థింగ్, ఆ బ్యాటరీ వల్ల ప్రెషర్ ఎఫెక్ట్ క్రియేట్ అవుతుంది. రెండు, పవర్ తయారవటం మొదలవుతుంది. అది ఆ పవర్ నుంచి సలైవాతో కలిసి కొన్ని ఈ కెమికల్ రియాక్షన్స్ వల్ల పవర్ఫుల్ ప్రోడక్ట్స్ లాంటివి తయారయ్యి ఆ పక్కనున్న చుట్టుపక్కల ఉన్న టిష్యూని మొత్తం డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. ఫోర్త్ వన్, సపోజ్ ఆ బ్యాటరీలో ఉన్న కెమికల్ లీక్ అయితే దాని వల్ల కూడా ప్రమాదం జరుగుతుంది. సో ఇన్ని ఇన్ని విధాలుగా మనకి బ్యాటరీ వల్ల కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఈ లోపల ఉన్న కెమికల్ బయటికి వచ్చింది అంటే అది ఇంకా దాని చుట్టూ అంటే మన మజిల్ని మొత్తం కాలుస్తుంది, బర్న్స్ వస్తాయి, తయారవుతాయి, బర్న్ అయ్యి హోల్ ఏర్పడుతుంది. సో దీనికి ప్రయోగాత్మకంగా ఎలా చేస్తారంటే అర్థం అవటం కోసం మీట్ తీసుకుని, ఏదో ఒక మీట్ తీసుకుని ఆ మీట్ ఈ బటన్ బ్యాటరీని అందులో పెట్టి దాని పక్క చుట్టూ ఇట్లా మీట్ని ఇలా ప్రెస్ చేస్తే ఒక కాసేపటికి ఆర్ వన్ అవర్ లోపే మీరు గమనించేది ఏంటంటే నెమ్మదిగా చుట్టూ ఉన్న మీట్ అనేది అటుపక్క ఇటుపక్క ఉన్న మీట్ అనేది కరగటం మొదలవుతుంది. కరిగి కరిగి కాలటం మొదలవుతుంది. కాలిన తర్వాత రంధ్రం అనేది ఏర్పడుతుంది. So these are the complications. అందుకనేసనని బ్యాటరీ మింగిన వెంటనే హాస్పిటల్కి తీసుకురావడం అనేది ఎంతో ముఖ్యమైన విషయం. ఫస్ట్ థింగ్ వచ్చేసరికి ఈ బ్యాటరీ పొజిషన్ ఎక్కడుంది చూడాలి. మోస్ట్ ఆఫ్ the time ఇది ఈసోఫేగస్ లో ఉంటుంది. అంటే మన మౌత్ నుంచి స్టమక్ కి మధ్యలో ఉన్న ట్యూబ్ లో ఈ దాన్ని ఈసోఫేగస్ అంటాం. So most of the times అది సపోజ్ ఆ బ్యాటరీ కనుక ట్వంటీ ఎంఎం సైజ్ అయితే కనుక, అబౌవ్ ఫిఫ్టీన్ ఎంఎం సైజ్ అయినా సరే అదేమవుతుందంటే అది ఏదో ఒక నేరోస్ట్ పార్ట్లో, so starting point of the oesophagus కానీ అయోటిక్ ఆర్చ్ దగ్గర కూడా కొంచెం అది నేరోగా ఉంటుంది, లేదు కింద స్టమక్ కిను ఈసోఫేగస్ కి కనెక్టెడ్ ఏరియాలో కానీ, సో ఈ ఈ మూడు అనేవి నేరో ఏరియాస్. ఈ మూడు ప్లేసెస్ లో ఎక్కడైనా అది ఇరుక్కుని ఉండ ఉండొచ్చు. ఇది చిన్న బ్యాటరీ అయితే, ఇంకా చిన్న బ్యాటరీ అయితే అది స్టమక్ లోకి వెళ్ళిపోతుంది, స్టమక్ నుంచి డియోడినంకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ, డియోడినం నుంచి ఇంటెస్టైన్స్ లోకి వెళ్ళిపోతుంది. చాలా చిన్న బ్యాటరీ అయితే కనుక. ఎంత చిన్న బ్యాటరీ అయినా సరే one point five volt power అనేది దాని నుంచి జనరేట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ థింగ్ వచ్చేసి సపోజ్ ఈ పై నుంచి ఇక్కడ వరకు ఉంది, ఆ ఏరియాలో ఉన్నప్పుడు ఎండోస్కోపీ ద్వారా దాన్ని రిమూవ్ చేస్తారు. మనం ప్రొసీజర్ ఏదో ఒక ప్రొసీజర్ ద్వారానే మనం దాన్ని రిమూవ్ చేయాలి, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ వచ్చేసరికి పిల్లవాడిని ఆర్ పిల్లని వాళ్ళని దగ్గి వొమిట్ చేయడానికి ట్రై చేయండి అని అనకూడదు. సపోజ్ ఏదన్నా కెమికల్ అనేది రిలీజ్ అవ్వటం మొదలయ్యింది అంటే కనుక ఆ కొరోసివ్ ఎఫెక్ట్స్ అనేవి ఈ ఈసోఫేగస్ నుంచి అది పైకి రావటం వల్ల మళ్ళీ ఊపిరితిత్తుల్లోకి వెళ్తే ఆస్పిరేషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో అందుకని వాళ్ళని దగ్గమని కానీ వొమిట్ చేయమని అంటాని అని కానీ చేయ అని కానీ అనొద్దు, ఆ ప్రాసెస్కి వెళ్ళొద్దు. Endoscopy is the best way in removing these button batteries. Immediate గా రిమూవ్ చేసేస్తే ప్రాణాంతకం లేదు కాదు. మనకి అది ఎంతవరకు లోపల అంటే టైప్ ఆఫ్ బ్యాటరీ, దానికి తయారు ఉన్న వోల్టేజ్, దాని లైఫ్ బట్టి అండ్ పిల్లవాడు ఆర్ పాప ఏజ్ బట్టి వాళ్ళది నారో లూమెన్ అంటే లేతగా ఉంటే గనక ఇంజురీ అనేది ఫాస్ట్ గా జరిగిపోతుంది. అడ్వాన్స్ స్టేజ్ అయితే కనుక స్లోగా జరుగుతుంది ఇంజురీ అనేది. సో వాళ్ళ ఏజ్ బట్టి కూడా మనం ఇవన్నీ ఉంటుంది. ఏదైనా ఎండోస్కోపీ ద్వారా అసలు అక్కడ ఏ ఏం ఎలా ఉంది లోపల, ఏమన్నా అతుకులు తయారవుతున్నాయా, బర్న్స్ ఏమన్నా అయినాయా, హోల్ ఏమన్నా అయ్యిందా అనేది మనం చూడగలుగుతాం. ఇమ్మీడియట్ గా హాస్పిటల్కి వెళ్ళిపోయి ఎక్స్రే తీయించి పొజిషన్ ఏంటో కన్ఫర్మ్ చేసుకుని దాన్ని రిమూవ్ చేసేయటం అనేది బెస్ట్ వే. లేట్ అవుతున్న కొద్దీ దానివల్ల కాంప్లికేషన్స్ బయటపడతా ఉంటాయి. కాంప్లికేషన్సే చాలా ప్రమాదం దీంట్లో కూడా.